అందరికీ నమస్తే. నేను Telangana ముదిరాజ్ జర్నలిస్టు సంఘం రాష్ట్ర అధ్యక్షులు చింతల నీలకంఠ ముదిరాజ్. మనమందరం ఆత్మీయ సమ్మేళన కార్యక్రమంలో కలిసి చాలా సంవత్సరాలు అవుతుంది. కావున మరొక్కసారి మనమందరం ఆత్మీయ సమ్మేళనం పేరున రేపు జరగబోయే కార్యాచరణ గురించి మనమందరం ఒకసారి zoom మీటింగ్ ద్వారా లేదా వాట్సాప్ కాల్స్ ద్వారా సంభాషణలు జరుపుకొని ఏ రోజైతే మనం ఒక కార్యక్రమం చేసుకోగలం, అందరికీ వీలు ఉండే విధంగా మనం హైదరాబాద్ నడిబొడ్డున మూడు వేల మంది ముదిరాజ జర్నలిస్టులతో మనం ముదిరాజ ఆత్మీయ సమ్మేళనం చేసుకోవడానికి కార్యాచరణ రూపొందించడం జరుగుతుంది. కావున ఈ కార్యాచరణ కార్యక్రమంలో ప్రతి రాష్ట్రంలో ఉన్నటువంటి ముదిరాజ జర్నలిస్టులు అందరూ పాల్గొనాలి. అలాగే గతంలో ఎన్నుకున్నటువంటి రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎంతమంది అయితే ఉన్నారో అంతమంది మీరు మీ మీ బాధ్యతను సరిగా నిర్వహించి అన్ని జిల్లాల వారితో కలిసి మాట్లాడి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. అలాగే జిల్లాల వారీగా ఉన్నటువంటి జిల్లా అధ్యక్షులు, కార్యదర్శులు మరియు కమిటీ మెంబర్లు మీరు కూడా ప్రతి ఒక్క మండల విలేకరులతో మాట్లాడి మీరు అందరినీ తీసుకురావడానికి కృషి చేయాలని కోరుతున్నాం. గతంలో ముదిరాజు జర్నలిస్టు సంఘం ఏర్పడిన సమయంలో మనం సుమారుగా ఒక అరవై మంది ముదిరాజు జర్నలిస్టులను మనం ఆపదలో ఉన్నాం, హాస్పిటల్లో ఉన్నాం అంటే ఆదుకోవడం జరిగింది. కాబట్టి మనం మన కుటుంబాన్ని మనం ఆదుకునే విధంగా మనం రేపు కార్యాచరణ చేయాలి. ఇంకో విషయం, మేము ఫౌండర్లుగా మాత్రమే ఉండడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కొత్త వారికి అవకాశం ఇద్దాం, కొత్త వారు అధ్యక్షులకు కావాలి, కొత్త వారు సెక్రటరీలు కావాలి, కొత్త ప్యానల్ ఉండాలి అనే ఆలోచనించే విధానంలో ముందు మన ముదిరాజ్ జర్నలిస్టు సంఘం ముందుకుంటుంది. నేటి వరకు చిన్న ఒక మరక లేకుండా ముదిరాజ్ జర్నలిస్టు సంఘాన్ని నడిపించడం జరిగింది. రేపటి తరంలో వచ్చేటువంటి వారు కూడా అదేవిధంగా ముదిరాజ్ జర్నలిస్టు సంఘాన్ని మంచి పేరు వచ్చే విధంగా మీరు ముందుకు వస్తే బాగుంటుందని కోరుతున్నాం. ప్రతి మండలం, ప్రతి కాన్స్టిట్యున్సీ, ప్రతి జిల్లా ఒక్క ముదిరాజు కూడా మిస్ కాకుండా మీరు కార్యాచరణ చేస్తూ, మనమందరం కార్యాచరణ చేస్తూ ఈ సభను విజయవంతం చేసే విధంగా ఒక మూడు వేల మంది ముదిరాజులతో మనం ఒక ఆ ముదిరాజు ఆత్మీయ సమ్మేళన
కార్యక్రమాన్ని చేయాలని కో సంకల్పించుకోవడం జరిగింది. కావున కంపల్సరిగా మనమందరం ఎట్టి పరిస్థితిలో ఈ ఆదివారం మార్చ్ పంతొమ్మిదో తారీఖు రోజు ఆదివారం ఏడు గంటలకు zoom మీటింగ్ లేదా వాట్సాప్ వీడియో కాల్స్ల ద్వారా మా సంభాషణలు చేసి మన యొక్క కార్యాచరణ ఏ రోజైతే బాగుంటుంది, ఈరోజు ఇంటర్మీడియట్ పిల్లలకు ఎగ్జామ్స్ నడుస్తున్నాయి, లేదా ఎగ్జామ్స్ అయిన తర్వాత పెడదామా లేదా ఏంటి అనేది కార్యాచరణ నిర్వహిద్దాం. కాబట్టి కంపల్సరిగా అందరూ మనం ఆదివారం రోజు ఏడు గంటలకు ఈ నెల తొమ్మిదో తారీఖు రోజు అందరం zoom మీటింగ్లో కలుసుకుందామని మీ అందరికీ తెలియజేస్తున్నాం. జై ముదిరాజ్. మీ మా అనేది తేడా లేకుండా ఇన్ని రోజులు నేను ఒక ఫౌండర్గా ముదిరాజ్ జర్నలిస్ట్ సంఘాన్ని నడిపించాను. దయచేసి కొత్త వారికి అవకాశం ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. జై ముదిరాజ్.